Please like and subscribe. ఇంకా కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేస్తాడు. ఇంకా శారద ఫోన్ మాట్లాడతా ఎందుకు ఫోన్ చేశారు అని చెప్పి అంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ ఎలా ఉన్నారు అని అడుగుతావు అనుకున్నాను, ఎందుకు ఫోన్ చేశారు అని అడుగుతున్నావా శారద అని చెప్పి అంటాడు. ఇంకా పర్వాలేదులే, నా ఫోన్ లిఫ్ట్ చేసావు, నాకు అది చాలు, అదే సంతోషం అని చెప్పి అంటాడు. నీకు సంతోషంగా ఉందేమో కానీ గగన్ విన్నాడంటే ఇంకేమైనా ఉందా అని చెప్పి అంటుంది. భర్త ఫోన్ చేస్తే భయపడే స్థానంలో నిన్ను, తండ్రి ఫోన్ చేస్తే కోప్పడే స్థానంలో వాడిని ఉంచింది నేనే కదా శారద అని అంటాడు. ఇంకా ఈరోజు మన పెళ్లి రోజు కదా, నీకు గుర్తుందా అని చెప్పి అడుగుతాడు. పెళ్లి రోజు అని జరుపుకోవడమే కానీ గతంలో జరిగిన గాయాలు తలుచుకోవడం తప్ప ఇంకేం మిగిలింది అని చెప్పి శారద అంటుంది. మనకి సంతోషాన్ని ఇచ్చే జ్ఞాపకాలు మిగిలే ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా కృష్ణప్రసాద్ అంటాడు. చెరువులో ఉన్న నీళ్లు ఎంత స్వచ్ఛంగా ఉన్నా ఒడ్డున ఉన్న బురద నీటిని మురికి చేస్తుంది కదా అని చెప్పి శారద అంటుంది. బాధపడే మాటలు మాట్లాడుకోవడం అనవసరం శారద అని చెప్పి ఇంకా కృష్ణప్రసాద్ అంటాడు. మనం మాట్లాడుకునే నాలుగు మాటలైనా సంతోషాన్ని ఇచ్చేవి మాట్లాడుకుందాం అని చెప్పి ఇంకా అంటాడు. ప్రతి పెళ్లి రోజుకి నాకు పసుపు రంగు చీర ఇష్టమని అదే కట్టుకునేదానివి కదా, ఈసారి కూడా అదే చీర కట్టుకున్నావా అని చెప్పి ఇంకా కృష్ణప్రసాద్ అంటాడు. ఇంకా అపూర్వ వెనకాల నిలబడి ఇంకా కృష్ణప్రసాద్ మాటలన్నీ వింటూ ఉంటుంది. ఆ చీర కట్టుకోవడం మానేసి చాలా రోజులైంది అని చెప్పి ఇంకా శారద అంటుంది. మరి నాకు ఇష్టమని గులాబ్ జాములన్నా చేసావా అని చెప్పి అడుగుతాడు. ఆ జ్ఞాపకాలు గుర్తు చేసుకోవడానికి తినడానికి ఎవరున్నారని చెప్పి ఆ గులాబ్ జాములు చేస్తాను అని చెప్పి ఇంకా శారద అంటుంది. పక్కనే ఉన్న భూమి గులాబ్ జాముల్ని శారద కట్టుకున్న చీరను గమనిస్తూ ఉంటుంది. కనీసం ఒకరినొకరికి పెళ్లి రోజు శుభాకాంక్షలన్నా చెప్పుకుందామా అని చెప్పి ఇంకా కృష్ణప్రసాద్ అంటాడు. ఇంకా అపూర్వ అటు ఇటు చూసి ఎవరు రావట్లేదని చెప్పి ఇంకా కృష్ణప్రసాద్ డోర్లో చేయి పెట్టి ఉంటాడు. ఇంకా డోర్ వేసేస్తుంది. ఇంకా కృష్ణప్రసాద్ వేళ్ళు నలిగి ఇంకా రక్తం కారుతూ ఉంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ అప్పుడే పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పే లోపల ఇంకా చేయి నలగడంతో ఇంకా అబ్బా అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇంకా శారద ఏమైందని చెప్పి ఇంకా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ మీరా వచ్చి ఏమైంది, రక్తం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా శారద ఆ మాటలు వింటూ ఉంటుంది. ఆయనకి ఏమైందో ఏమని టెన్షన్ పడుతూ ఉంటుంది శారద. ఇంకా అపూర్వ ఏమో సారీ కేపీ, నీ చెయ్యి అందులో ఉందా, నేను చూసుకోలేదు అని చెప్పి అంటుంది. ఇంకా అపూర్వ ఏ పని చేసినా ముందు వెనుక చూసుకోవాలి కేపీ అని చెప్పి అంటుంది. నాకు ఆ ముందు చూపు ఉండి ఉంటే కనుక నా జీవితం ఇలా ఎందుకు ఉంటుంది అని చెప్పి ఇంకా కృష్ణప్రసాద్ అంటాడు. ఇంకా మీరా ముందు హాస్పిటల్కి వెళ్దాం పదండి అని అంటే పర్వాలేదు అని చెప్పి ఇంకా కేపీ అంటాడు. ఇంకా వాళ్ళ అమ్మ అదేంట్రా అలా అంటావు, ముందు హాస్పిటల్కి వెళ్దాం పదా అని చెప్పి ఇంకా కృష్ణప్రసాద్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. శారద ఆయన అంత పెద్దగా అరిచారంటే పెద్ద గాయమే అయి ఉంటుంది, ఆయన నేను చూడాలి అని చెప్పి అంటుంది. ఏమైందా ఆంటీ, ఎక్కడికైనా వెళ్ళాలా అని చెప్పి భూమి అంటే ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తారు, వెళ్దాం పదమ్మా అని చెప్పి ఇంకా భూమిని తీసుకువెళ్తుంది శారద. ఇంకా శారద భూమి హాస్పిటల్కి వెళ్తారు. ఇంకా అక్కడే అపూర్వ, మీరా ఉంటారు. ఇంకా శారద మీరా అపూర్వని చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా భూమి రండి ఆంటీ లోపలికి వెళ్దామంటే అదిగో అపూర్వ అక్కడే ఉంది, నన్ను కనుక చూస్తే గొడవ చేస్తుంది, వద్దమ్మా అని చెప్పి శారద అంటుంది. ఆవిడికి మీరు భయపడడం ఏంటి అంటే రండి వెళ్దామని అంటే ఆ ఇంటికి వెళ్ళినప్పుడు చూసావు కదమ్మా నువ్వు, మీ అబ్బాయి కొంచెం లేటుగా వచ్చుంటే నా సంగతి ఆవిడ చూసేది, ఆవిడికి భయపడాల్సిన అవసరం లేదు ఆంటీ, రండి వెళ్దాం అని చెప్పి ఇంకా భూమి అంటుంది. ఆవిడ ఉంటే నేను అంకుల్ని చూడడం కుదరదు అని అంటే మీరు ఇప్పుడు అంకుల్ని చూడాలి అంతే కదా ఆంటీ అని చెప్పి ఇంకా భూమి అంటుంది. ఆ నర్సులు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ మత్తు ఇంజెక్షన్ ఆ పేషెంట్కి ఇవ్వండి, హాయిగా నిద్రపోతారు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా భూమి వింటుంది. ఇంకా ఇప్పుడే వస్తానని చెప్పి ఇంకా భూమి నర్స్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా నర్స్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఆపరేషన్ థియేటర్ ఎక్కడ అని చెప్పి అంటే ఇంకా స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తిరిగితే అక్కడ ఆపరేషన్ థియేటర్ ఉంటుంది అని చెప్పి ఇంకా నర్స్ అంటుంది. ఇంకా నర్సుని మాటల్లో పెట్టి భూమి ఆ నర్స్ దగ్గర ఉన్న మత్తు ఇంజెక్షన్ తీసుకుంటుంది. ఇంకా భూమి ఇంజెక్షన్ తీసుకువెళ్ళి ఇంకా అపూర్వకి పొడుస్తుంది. ఇంజెక్షన్ చేసి ఇంకా భూమి గబగబా వెళ్ళి ఒక తలుపు వెనకాల దాక్కుంటుంది. ఇంకా అపూర్వ వెనక్కి తిరిగి చూసేసరికి ఇంకా నర్సు ఉంటుంది. ఇంకా నర్సు అపూర్వకి తగులుతుంది. ఇంకా నర్సు అపూర్వకి సారీ చెప్తుంది. ఇంకా మీరా ఏమో ఏమైంది వదిన అని చెప్పి అడుగుతుంది. ఎవరో ఏదో గుచ్చినట్టుగా అనిపించింది అని చెప్పి ఇంకా అపూర్వ అంటుంది. ఇక్కడ చీమ కుట్టిన ఇంజెక్షన్ చేసినట్టే ఉంటుంది అని చెప్పి ఇంకా మీరా అంటుంది. కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా అపూర్వ ఒక్కసారిగా ఇంకా మీరా మీద పడిపోతుంది. ఇంకా మీరా ఏమో వదినా వదినా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా మీరా డాక్టర్ డాక్టర్ అని పిలవడంతో ఇంకా వీల్ చైర్ తీసుకువచ్చి ఇంకా అపూర్వని అందులో కూర్చోపెట్టి ఇంకా లోపలికి తీసుకువెళ్తారు. ఇంకా భూమి శారద దగ్గరికి వచ్చి ఇప్పుడు వెళ్ళండి ఆంటీ, మనస్ఫూర్తిగా అంకుల్తో మాట్లాడండి, ఇంకా మిమ్మల్ని ఆపే వాళ్ళే లేరు అని చెప్పి ఇంకా భూమి అంటుంది. ఇంకా శారద లోపలికి వెళ్తే ఇంకా భూమి ఏమో రూమ్ బయట నిలబడి ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళాక శారదను చూసి కృష్ణప్రసాద్ ఎందుకు వచ్చావు శారద, బయట అపూర్వ మీరా వాళ్ళు ఉన్నారు, నిన్ను చూస్తే గొడవ చేస్తారు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా శారద కృష్ణప్రసాద్ చేయి పట్టుకొని ఇంకా ఏడుస్తూ ఉంటుంది. నువ్వు నాకు గాయమైతే చూడడానికి వస్తే నేను చూడు ఎందుకు వచ్చావు అని చెప్పి అంటున్నాను, నువ్వు నా మీద ఎంత ప్రేమ ఉంటే నన్ను చూడడానికి వస్తావు అని చెప్పి ఇంకా కృష్ణప్రసాద్ అంటాడు. కృష్ణప్రసాద్ ఇంకా శారద కట్టుకున్న చీరను చూసి పసుపు రంగు చీర కట్టుకోలేదన్నావు కదా, కట్టుకున్నావు కదా, నువ్వు కట్టుకున్నావు అని చెప్తే నేను చాలా సంతోషపడేవాడిని కదా అని చెప్పి అంటాడు. ఏ సంతోషం మిగిలి ఉందని చెప్పమంటారండి, అని శారద అంటుంది. ఇంకా బయట కృష్ణప్రసాద్ని చూడాలని ఇంకా భూమి తలుపు తీసి చూస్తూ ఉంటే ఇంకా శారద అడ్డు కూర్చోవడంతో ఇంకా కృష్ణప్రసాద్ భూమికి కనపడడు. Thank you for watching. Please subscribe my channel.